నేను వేస్తాను వేస్తాను మైక్ ఉందా? తీసి వాయిస్ చేసుకుని
సంబంధించి సచివాలయానికి సంబంధించి అన్ని ఈరోజు వింజమూరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు విశేషం ఏమిటంటే, మా తెలుగుదేశం పార్టీ తరఫున పాత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా ప్రభుత్వ ఖర్చుతో ప్రభుత్వ భవనాలకి వైసీపీ రంగులు వేసుకున్న జగన్ ప్రభుత్వంలా కాకుండా మా కార్యకర్తల డబ్బుతో మన ఈ సుబ్బారెడ్డి గారు, రాజా గారు వీళ్ళందరూ చేరి ఈ మన మండలంలోని ప్రతి సచివాలయంలో, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఈ ఫోటోలను ఏర్పాటు చేయటం కోసంగా ఈ ఫోటోలన్నింటినీ తెప్పించి ప్రతి ఆఫీస్కి ఈ రోజు పంపిణీ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వింజమూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యలో ఆనందంగా ఆవిష్కరించి మొట్టమొదటగా వింజమూరు ఈవో గారికి అందజేయటం జరిగింది. ఇది అన్నీ కూడా స్ఫూర్తినిచ్చే నాయకులు ఫోటోలు ఆఫీసులోకి వస్తానే చూస్తే ప్రజలకు కూడా ఏంటంటే ఈ నీతి నిజాయితీ పరుల మధ్యలో మనం అలానే ఉండాలని అధికారులకు కానీ ప్రజలకు కానీ ఒక మంచి భావన కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరు మండలంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, సచివాలయాలకు అన్నిటికి కూడా ప్రభుత్వము వచ్చిన తర్వాత ప్రభుత్వ అధినేతలైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది, అదేవిధంగా ప్రస్తుతానికి అందుబాటులోకి రాలేదు మన ప్రధానమంత్రి గారి మోడీ గారిది, మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారిది ఈ మండల కార్యాలన్నిటికీ ఆవి ఆవిష్కరించడానికి అన్ని ఫోటోలు కూడా ఈరోజు పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ ఈవో గారి చేతికి అందజేయడమైనది. గత ప్రభుత్వంలో ఆఖరికి పబ్లిక్ ఆస్తులైనటువంటి భూముల మీద కూడా గత ముఖ్యమంత్రి ఫోటోలు వేపించుకొని సుమారు వేలాది కోట్లు ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి విషయాలు ఈ మధ్య కార్యాలయాల్లో, పేపర్లలో, న్యూస్ల్లో రోజు హల్చల్ చేస్తుంటే ఒక్క రూపాయి కూడా ప్రజాధనం వృధా కాకూడదని కార్యకర్తలే ఈ కార్యాలయాలన్నిటికి కూడా ఫోటోలు ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఆదర్శంగా తీసుకొని ప్రజాధనాన్ని ఎవరు కూడా వృధా చేయకుండా వచ్చే ప్రభుత్వాలు కూడా ఉంటారనే ఉద్దేశంతో కార్యకర్తలందరూ కూడా దీనికి సహకరించారు. వీరందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.